ఆందోల్ జోగిపేట మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొంటున్నాయి. బుధవారం నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో కౌన్సిలర్ అభ్యర్థి, సీనియర్ నాయకులు చిట్టిబాబు పాల్గొని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా చిట్టిబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో పాలన ప్రజలకు చేరువవుతుందని అన్నారు. ముఖ్యంగా ఆందోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో ఈ ప్రాంతం అన్ని రంగాల అభివృద్ధి పథంలో దూసుకుపోతోందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. స్థానిక సమస్యల పరిష్కారం మరియు మున్సిపాలిటీ సుందరీకరణ కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. మంత్రి అండదండలతో ఆందోళన నియోజకవర్గానికి భారీగా నిధులు వస్తున్నాయని, మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం ద్వారా అభివృద్ధిని మరింత వేగవంతం చేయొచ్చని ఓటర్లకు వివరించారు.
తెలంగాణ యావత్తు మున్సిపల్ పోరు బరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు కూడా ముందుగానే తెలియజేస్తా ఉన్నా. తెలంగాణలో ఉన్నటువంటి యావత్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనులే మరి ఆ అభ్యర్థిని ముందుకు తీసుకుపోతాయన్న ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉండి మరి చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి పథకాలు కూడా ప్రజలకు చేరవేస్తూ ఉన్నారు. ఇవాళ ఫ్రీ బస్సే కానివ్వండి, మరి ఫ్రీ కరెంటే కానివ్వండి, 250 యూనిట్ల కరెంటు ఉచితం, అలాగే గ్యాస్ సబ్సిడీ, మరి రైతు బంధు, మరి అలాగే షాదీ ముబారక్ కార్యక్రమాలను కూడా అలాగే ముందుకు తీసుకోబోతూ మరి ఎన్నో కార్యక్రమాలను అసలు డిఎస్సి ఉద్యోగస్తులు యువతంతా ఉద్యోగాలు లేక మరి ఖాళీ ఉంటే 70,000 పోస్టులను కాంగ్రెస్ పార్టీ భర్తీ చేసింది. అంతకుముందున్న బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో వాళ్ళ కుటుంబం దోచుకున్నది దాచుకున్నది తప్ప మరి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలను చేయలేదు. మరి వాళ్ళ గడిలల్లా డబ్బులు దాచుకున్నారు. వాళ్ళ పెత్తందారి వ్యవస్థను తెలంగాణలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేసిండ్రు. ఆ దాన్ని బద్దలు కొట్టడానికే కాంగ్రెస్ పార్టీ మరి 2023లో మరి తెలంగాణలో ప్రజలందరి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డది, ప్రభుత్వం ఏర్పడ్డది. ఆ తర్వాత ఇవాళ మున్సిపాలిటీ మొన్నటికి మొన్న సర్పంచ్ ఎలక్షన్లో 75% మనకు రావడం జరిగింది. మరి అలాగే ఇప్పుడు మున్సిపల్ పోర్లో కూడా యావత్ తెలంగాణలో మ్యాక్సిమం 75-80% మున్సిపల్ మేయర్ కానివ్వండి అన్నీ కూడా మనమే గెలుచుకుంటాం కాంగ్రెస్ పార్టీ తరఫున.